Abhaya news స్వాగతం. ముఖ్యాంశాలు. దాసరిపల్లికి చంద్రబాబు భరోసా, జయచంద్రారెడ్డి పనితీరును అభినందించిన ముఖ్యమంత్రి. దేవలచెరువులో పర్యటించిన కల్పనారెడ్డి, గంగమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు. గెట్లో అర్హత సాధించిన మిట్స్ విద్యార్థులు జ్ఞాపిక, ప్రశంసాపత్రాలతో ప్రశంసించిన యాజమాన్యం. డాక్టరేట్ పట్టా పొందిన మిట్స్ విశ్వం అధ్యాపకులు అభినందించిన యాజమాన్యాలు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కితాబిచ్చారు. మంగళవారం ఉండవల్లిలో సీఎం నివాసంలో జయచంద్రారెడ్డి చంద్రబాబును కలిశారు. తంబళ్లపల్లి నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి, హంద్రీ నీవా కాలువ లైనింగ్ పనులు తదితర అంశాల గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు జయచంద్రారెడ్డి వివరించారు. ప్రస్తుత నియోజకవర్గ పరిస్థితిపై చంద్రబాబు ఆరా తీశారు. మహానాడుకు జనసమీకరణ, కేసెస్ కమిటీలతో పాటు ఇతర పార్టీ కమిటీల నియామకం తదితర విషయాలపై చర్చ జరిగింది. అనంతరం చంద్రబాబు నాయుడు తంబళ్లపల్లి ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డిని అభినందించారు. గత సార్వత్రిక ఎన్నికల్లో స్వల్ప తేడాతో ఓటమిని చవిచూసినప్పటికీ నియోజకవర్గంలో కార్యకర్తలకు నిత్యం అందుబాటులో ఉంటూ మునుపెన్నడూ లేని విధంగా డెబ్బై రెండు వేల సభ్యత్వాలు నమోదు చేయించినందుకు ప్రశంసించారు. ఇదే స్ఫూర్తితో పనితీరు మరింత మెరుగుపరుచుకుని స్థానిక సంస్థల ఎన్నికల నాటికి పార్టీని మరింత బలోపేతం చేయాలని సూచించినట్లు తెలిసింది. నీ పని నువ్వు చేయి, నీకు నేను అండగా ఉంటానని జేసీఆర్కు సీఎం భరోసా ఇచ్చారు. ముఖ్యమంత్రిని తంబళ్లపల్లి నియోజకవర్గ పర్యటనకు జయచంద్రారెడ్డి ఆహ్వానించగా అందుకు చంద్రబాబు సానుకూలంగా స్పందిస్తూ మహానాడు తర్వాత వస్తానని హామీ ఇచ్చారని సమాచారం. అనంతరం జయచంద్రారెడ్డి కేబినెట్ కమిటీ హాల్ వద్ద పలువురు మంత్రులను కలిసి వివిధ అభివృద్ధి పనులపై వినతులు సమర్పించారు. ఇంతవరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి.
తమ్మడపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి సతీమణి కల్పనారెడ్డి మంగళవారం ములకల చెరువు మండలం దేవలచెరువులో పర్యటించారు. దేవలచెరువు పంచాయతీ కాలవోళ్లపల్లి గ్రామంలో ఇటీవల గంగమ్మ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విగ్రహ ప్రతిష్ఠ జరిగి నలభై ఒక్క రోజు గడిచిన సందర్భంగా మంగళవారం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో కల్పనారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమెతో పాటు రాష్ట్ర అధికార ప్రతినిధి గుత్తికొండ త్యాగరాజు, కొట్టం సీనా, మార్కిరి ఆంజనేయరెడ్డి, ప్రసాద్ రెడ్డి, మస్తాన్ రెడ్డి, హరినాథ్ రెడ్డి, రెడ్డెప్ప, గ్రామ ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు. గేట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అర్హత సాధించిన మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులను మంగళవారం ఆ కళాశాల యాజమాన్యం అభినందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ graduate aptitude test in engineering పరీక్షలో ఇరవై రెండు మంది విద్యార్థులు అర్హత సాధించినట్లు తెలిపారు. ఈ మైలురాయిని అధిరోహించిన విద్యార్థులను వారిని నడిపించడంలో అధ్యాపకుల నిరంతర కృషిని ప్రశంసించారు. విద్యార్థులు కృషి, పట్టుదలకు గుర్తింపుగా ప్రశంసాపత్రాలు, జ్ఞాపికలతో సత్కరించారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్తో పాటు vice principal doctor Ramanathan, dean Srimanthabasu, అధ్యాపకులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా అంగళ్ళు సమీపంలోని విశ్వం ఇంజనీరింగ్ కళాశాల అధ్యాపకుడికి జేఎన్టీ అనంతపురం డాక్టరేట్ పట్టా అందజేసినట్లు ఆ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈసీఈ విభాగం అధ్యాపకునిగా పనిచేస్తున్న B Suresh Babu medical image fusion అనే అంశంపై చేసిన పరిశోధనకు అనంతపురం జేఎన్టీయూ పీహెచ్డీ ప్రదానం చేసినట్లు తెలిపారు. డాక్టరేట్ పొందిన సురేష్ బాబును విశ్వం విద్యాసంస్థల chairman M Prabhakar Reddy, principal doctor D Ramanareddy, A O Eswaraiah, అధ్యాపకులు అభినందించారు. మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల సిఎస్సి విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న ఈరపనేని గాయత్రికి తమిళనాడులోని Vellore institute of technology P H D పట్టా అందజేసినట్లు మిట్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ స్పష్టం చేశారు. Design and development of skin cancer classification framework using bio inspired methods and deep learning models అనే అంశంపై ప్రొఫెసర్ ఎస్ఎల్ ఆర్తి పర్యవేక్షణలో చేసిన పరిశోధనకు డాక్టరేట్ లభించిందన్నారు. డాక్టరేట్ పట్టా అందుకున్న గాయత్రిని MITS correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor Sridevi తదితరులు అభినందించారు. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.